ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, స్తోత్రాలు, వందనాలు. మరొక దినమందు మరొకసారి మీ జీవవాక్యం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. షలోం. కీర్తన 86 7వ వచనం. నేను నీకు మొరపెట్టెదను, ఆపత్కాలమందు నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు. ఈరోజు ప్రియులరా, మనిషి ఎన్నో శ్రమల గుండా, బాధల గుండా, కష్టాల గుండా, నెమ్మది లేకుండా ఈరోజు ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాడు. ప్రతి మనిషి జీవితంలో దుఃఖము, కన్నీరు, వేదన, నెమ్మది లేని స్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ప్రపంచంలో ప్రతి 100 మంది జీవితంలో 90 మంది బ్రతుకుల్లో నేను చెప్పినటువంటి ఈ వేదనకరమైన జీవితాన్ని కలిగి ఉన్నారు. ప్రతి మనిషి జీవితంలో ఈరోజు భయంకరమైన సమస్యలు, భయంకరమైనటువంటి జబ్బులు, భయంకరమైనటువంటి అప్పులు, భయంకరమైనటువంటి నెమ్మది లేని జీవితం, భయంకరమైనటువంటి సమాధానం లేనటువంటి కుటుంబాలు ఈరోజు ప్రపంచంలో ప్రియులారా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమస్య చేత పీడింపబడుతూ, జీవితంలో నెమ్మది లేనివాడుగా బ్రతుకుతూ, అసలు ఎందుకు పుట్టాను, ఎందుకు ఈ జీవితం, నా జీవితంలో ఎన్నిసార్లు నేను ప్రయత్నం చేసినా, ఎన్నిసార్లు నేను రకరకాల ప్రయత్నాలు చేసినా నా జీవితంలో ఫలింపు లేనటువంటి ఒక మోడు బారిన జీవితం లాగా ఉందని చెప్పి ఈరోజు మనిషి కృంగిపోతూ, అలాగే జీవితంలో విరక్తి చెందుతూ, కొన్నిసార్లు తనువులు చాలిస్తున్నాడు, కొన్నిసార్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు, కొన్నిసార్లు తన్ను తాను బలహీనపరుచుకునే వ్యసనాలకు గురైపోతున్నాడు. దేవుని వాక్యం ఈరోజు ఏం సెలవిస్తూ ఉందంటే, నేను నీకు మొరపెట్టుచున్నాను, ఆపత్కాలమందు నీవు నాకు ఉత్తరం ఇచ్చువాడు. పిల్లల, ఒక సమస్య మన జీవితంలో బలంగా అది కూర్చున్నప్పుడు, ఒక సమస్య మన జీవితంలోకి అది బలంగా మన మీద పనిచేస్తున్నప్పుడు, అలాంటి సమయాల్లో మనము కృంగిపోకూడదు, మనము విచారపడకూడదు. మన జీవితంలో ప్రతి సమస్యను మనము ఒక సవాలుగా తీసుకొని దానిని జయించేదానికి దేవుని వాక్యం ద్వారా, దేవుని శక్తితో, పరిశుద్ధాత్మ శక్తితో మనము నిలబడేవారుగా మనము ఈ దినము వాక్యం ద్వారా జ్ఞాపకం చేసుకునే వారికి ఉండాలి.
మనుషులు ఒక్కోసారి మనల్ని వదిలివేస్తారు. కొన్నిసార్లు స్నేహితులు వదిలేస్తారు, కొన్నిసార్లు బంధువులు వదిలేస్తారు, కొన్నిసార్లు రక్త సంబంధులు వదిలేస్తారు, కొన్నిసార్లు కన్నబిడ్డలే వదిలేస్తారు, కొన్నిసార్లు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అలాగే భర్తను భార్య, అలాగే భార్యను భర్త, అలాగే తల్లిదండ్రులను పిల్లలు, పిల్లలను తల్లిదండ్రులు వదిలి భిన్నంగా, వ్యతిరేకంగా వేరే విధానంలో జీవిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆలోచన చేసినప్పుడు మనిషి యొక్క జీవితంలో చాలా విరక్తి చెందినటువంటి జీవితం ఒక్కోసారి కనిపిస్తూ ఉంటుంది. బైబిల్లో దేవుని యొక్క వాక్యం ఈరోజు మనిషిని ధైర్యపరుస్తూ ఉంది. నేను నీకు మొరపెడితే నీవు నాకు ఉత్తరం ఇస్తావని. కొన్నిసార్లు మన కళ్ళ ముందు మనకు కొన్ని వినిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మన జీవితంలో మన కళ్ళెదుటే మనం కొన్నింటిని చూస్తుంటాం. అలాగే కొన్నిసార్లు మన వెనక, మన ముందు, మన ఇరుప్రక్కల కొన్ని విషయాలు మనం వింటూ ఉంటాము. వాటిని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాం. అయితే దేవుడు ప్రియులారా ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మనుషులు మనల్ని తోసేసిన, మనుషుల ద్వారా ఒక్కొక్కసారి మనకు సహాయం అందకపోయినా తన పద్ధతిలో తన మార్గం గుండా దేవుడు ఎవరో ఒకరిని ఏర్పాటు చేస్తాడు నీకోసం, నా కోసం. సో ఈరోజు ఆ దిశగా మనం ప్రయాణం చేస్తూ దేవుని యందు ఒక బలమైన విశ్వాసం మనం ఉంచాలని ఈరోజు నేను దేవుని సేవకుడిగా మీకు తెలియచేస్తున్నాను. కొన్నిసార్లు ప్రియులారా, సముద్రంలో నావ చిక్కుకుని పోయినప్పుడు ఎటు బయటికి రాలేని పరిస్థితిలో అది అక్కడ భయంకరమైనటువంటి ఆ సుడిగుండంలో ఇరుక్కున్నప్పుడు ఆ నావలో ఉన్న వాళ్ళు ఒక్కసారి ఎంత భయాన్ని కలిగి ఉంటారో తెలుసా? నావ ఒడ్డుకి ఎప్పుడు చేరుతా ఉంది, మన ప్రాణాలు ఎప్పుడు రక్షించుకుంటామని. కొన్నిసార్లు ఎత్తైన స్థలాలకు మనం వెళ్ళినప్పుడు ఆ స్థలాల ఎత్తు స్థలాల్లో నుంచి మనం కిందికి చూసినప్పుడు భయపడుతూ ఉంటాం. కొన్నిసార్లు చీకటి అగాధ స్థలాల్లో మనము నిలబడినప్పుడు వాటిని చూసి మనం భయపడతాం. కొన్నిసార్లు భయంకరమైనటువంటి కళ్ళ ముందే ఘోరాలు, నేరాలు జరుగుతూ ఉంటే కొన్నిసార్లు చూసి మనం భయపడతా ఉంటాం ప్రియులారా. కానీ దేవుని వాక్యం ఇలాగున సెలవిస్తూ ఉంది, మనం దేనికి భయపడవద్దు, దేని గురించి మనం దిగులు పడవద్దు.
దేనిని గురించి మనము విచారపడవద్దని చెప్పి ఈరోజు వాక్యం మనల్ని బలపరుస్తూ ఉంది. కొన్నిసార్లు మనము కఠినమైన పరిస్థితుల గుండా, కఠినమైనటువంటి శోధనల గుండా, చెప్పుకోలేనటువంటి సమస్యల గుండా మనము సతమతం అవుతూ ఉంటాం ప్రియులారా. వాళ్ళతో మాట్లాడతాం, వీళ్ళతో మాట్లాడతాం. కొన్నిసార్లు మనకు సహాయం చేయమని నోరు తెరిచి ఆర్జిస్తాం. కొన్నిసార్లు మన వేదన, మన బాధలు ఇతరులకు అర్థమయ్యే పరిస్థితుల్లో మనం చెప్పినా కూడా కొన్నిసార్లు వాళ్ళ దగ్గర నుంచి మనకు సహాయం రాదు. కొన్నిసార్లు మనము ఎవరిని సంప్రదించాలా, ఎవరి దగ్గరకు మనం వెళ్ళాలా అనే ఆలోచన కూడా కలిగి ఉండి కృంగిపోతూ బాధపడుతూ ఎందుకురా ఈ జీవితం అనే ఒక భయంకరమైనటువంటి నిరుత్సాహమైన విధానాన్ని కలిగి ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు ఏదో ఒక విధానంలో మనల్ని ఆయన రక్షించి, ఏదో ఒక విధానంలో నుంచి ఆయన మనల్ని కాపాడి మనల్ని బయటకు నడిపిస్తారని రోజు వాక్యం సెలవిస్తూ ఉంది. దావీదు అనేక సార్లు తరమబడినప్పుడు, శత్రువుల ఎదుట ఆయన తరమబడినప్పుడు, సొంత వారే తనకు శత్రువులుగా మారినప్పుడు, అయిన వారే తనకు శత్రువులుగా మారినప్పుడు, స్నేహితులే శత్రువులుగా మారినప్పుడు దావీదు యొక్క అనుభవాలు మనం చూస్తున్నాం. అనేక సార్లు ఆయన తరమబడి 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 ఒక ఎవరికి తెలియనటువంటి నిర్జీవ స్థలాల్లో ఎన్నో ప్రార్థనలు చేసినటువంటి వాడు దావీదు. ప్రియులారా, మనుషులందరూ మనల్ని వెలివేసిన, మనుషులందరూ మనల్ని విడిచిపెట్టిన, చివరకు అన్ని స్నేహాలు మనల్ని వదిలేసిన దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టడు. కనుక మన బాధలు, కష్టాలు, శ్రమలు, మన యొక్క అవమానాలు, మన యొక్క ప్రతి బలహీనమైన స్థితి అంతా కూడా యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర మనం తీసుకుని వచ్చి, ఆయన పాదాల దగ్గర దాన్ని మనం తీసుకుని వచ్చి ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థనకు ఆయన జవాబిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి రాత్రి లేఖనం సెలవిస్తూ ఉంది. చదవబడిన కీర్తన 86:7 వచనంలో, నేను నీకు మొరపెట్టుదును. ఈరోజు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ప్రార్థన చేయకుండా దేవుని సన్నిధిలో మనం ఏది అడిగినా కూడా అది అవిశ్వాస సంబంధమైన పనిగా మారిపోతుందన్న విషయం చాలామంది విశ్వాసులకు తెలియదు ప్రియులారా. విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు, లేకపోతే ప్రార్థనలో మనం విశ్వాసం కలిగి ఉన్నప్పుడు దేవుని కార్యాలు మనం చూడగలం. దక్షిణ కొరియా దేశంలో ఒక గొప్ప దైవసేవకుడు ఉన్నాడు. ఆయన పేరు పాల్ యాంగిచో గారు. ఆయన ఒకప్పుడు భయంకరమైనటువంటి అస్వస్థతలో ఉన్నప్పుడు, బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నప్పుడు, చివరిగా తను నమ్ముకున్నటువంటి దైవం బుద్ధిజం, గౌతమ బుద్ధుణ్ణి ఆయన పూజిస్తున్నటువంటి ఆ సమయంలో రక్షకుడు, సృష్టికర్త, విమోచకుడు అయినటువంటి యేసుక్రీస్తును గురించినటువంటి విషయం తెలియకుండా జీవిస్తున్నప్పుడు ఆయన దగ్గరకు దేవుడు ఒక 12 సంవత్సరముల బాలికను పంపించి ఆ బాలిక ద్వారా రక్షణ సువార్తను ప్రకటింపచేసేదానికి దేవుడు ఇష్టపడ్డాడు. ప్రియులారా, పాల్ యాంగిచో అనే ఒక బౌద్ధ మతస్థుడు దగ్గరకు ఒక బాలిక, యేసుక్రీస్తు నెరిగినటువంటి ఒక బాలిక ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ఇలాగా ఆయనతో మాట్లాడడం ప్రారంభించింది. అయ్యా, మీరు మాకు పాఠాలు చెప్తున్నప్పుడు, అంటే పాల్ యాంగిచో గారు ఒకప్పుడు ఉపాధ్యాయుడిగా పనిచేసినట్టుగా గత చరిత్రలో ఆయన గురించి చెప్పబడింది. అయ్యా, మీరు పాఠాలు చెప్తున్నప్పుడు మీ ముక్కుల్లో నుంచి, మీ నోట్లో నుంచి రక్తం కారుతున్నప్పుడు మేము చూశాము. తర్వాత మీకు అస్వస్థత ఉందని తెలిసి మీరు మాకు పాఠాలు చెప్పడం మానేసిన తర్వాత ఒకరోజు ప్రత్యేకంగా మీతో కలవాలని నేను ప్రార్థన చేశాను. అందుకు ప్రతిఫలంగా ఈరోజు మిమ్మల్ని కలవడం జరిగింది. మీ దగ్గరకు కొత్త నిబంధన యేసుక్రీస్తుకు సంబంధించిన విషయాలు తీసుకుని వచ్చేదానికి ఇష్టపడ్డానయ్యా. ఒకసారి నేను చెప్పే మాటలు మీరు వినగలిగితే ఆ దేవుడు, ఆ రక్షకుడు, ఆ యేసుక్రీస్తు మీకు సహాయం చేస్తాడయ్యా అని ఆ చిన్న బిడ్డ ఎప్పుడైతే పాల్ యాంగిచో గారి యొక్క చెవుల్లోకి ఆ మాటలు వినిపింపచేసిందో వెంటనే ఆ వ్యక్తి ఆ బిడ్డ యొక్క మాటలు వినడం స్టార్ట్ చేశాడు. ప్రియులారా, ఇది జరిగిన సత్యం అండి. ఈరోజు ప్రపంచంలో దక్షిణ కొరియాలో గొప్ప సంఘంగా సుమారు 15 లక్షల నుండి 20 లక్షలకు మధ్య ఆ దైవజనుడు ప్రసంగించిన ప్రసంగాలు, విశ్వాస సంబంధమైన దేవుని విషయాలు మాట్లాడినప్పుడు అనేకులు దేవుని వైపు తిరగడం జరిగింది. ఒక చిన్న బిడ్డ చేసిన త్యాగం. ఆ బిడ్డ వయసు 12 సంవత్సరాలు. 12 సంవత్సరాల వయసు అప్పుడే ఆ బిడ్డకు సువార్త ప్రకటించాలా అనే ఒక ఆలోచన కలిగింది. పాల్ యాంగిచో గారు ఆ బిడ్డ యొక్క బోధన వినకుండా మరణించగానే ఉండుంటే ఈరోజు ప్రపంచంలో ఆయన పేరు, ఆయన ఒక గొప్ప బోధకుడనే ఆ పేరు వినబడి ఉండేది కాదు. పాల్ యాంగిచో గారి యొక్క జీవితం వెనక ఒక చిన్న బిడ్డ దేవుని సువార్త పరిచర్య జరిగించిందన్న సత్యం ఈరోజు ప్రపంచం ఈరోజు కళ్ళారా చెవులారా చూడడం కానీ వినడం కానీ జరిగి ఉన్నదని చెప్పి నేను ఒక దైవసేవకుడిగా మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఆపదలో, ప్రతి ఆపత్కాలమందు దేవుడు మనల్ని ఎవరో ఒకరిని మన దగ్గరకు పంపుతాడని ఈ ఈ ఈ సత్యం మనము అర్థం చేసుకోవాలి. పాల్ యాంగిచో గారు ఆ బాలిక యొక్క ప్రార్థన విన్న తర్వాత ఆ బాలిక చెప్పినటువంటి దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క విషయాల గురించి విన్న తర్వాత ప్రభువు దగ్గర తన పాపాలు ఒప్పుకొని పాపక్షమాపణ పొందాడు. అయితే ఆయన చేసినటువంటి ప్రార్థన ద్వారా దేవుడు ఆయనకు స్వస్థత ఇచ్చాడు. ప్రియులారా, ఆ బ్లడ్ క్యాన్సర్ అనేది ఆగిపోయింది. ఈరోజు ఎంతోమంది రోగాల చేత, జబ్బుల చేత ప్రాణాపాయ స్థితుల్లో వైద్యశాలలలో మునిగిపోతున్నారు. సో ఈరోజు ప్రియులారా, ప్రాణాంతకమైన వ్యాధుల నుండి, భయంకరమైనటువంటి దీర్ఘకాలిక జబ్బులలో నుండి యేసుక్రీస్తు విడిపించేదానికి, స్వస్థపరిచేదానికి సర్వశక్తి కలిగిన దేవుడని మరొకసారి నేను ఒక దైవసేవకుడిగా మీకు తెలియచేస్తున్నాను. ఈ మధ్య కాలమందు ఒక సంఘటన గురించి నేను మీకు తెలియచేయాలని ఇష్టపడుతున్నాను. నేను ప్రార్థనలో ఉండేటప్పుడు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అయ్యగారు, ఇలా ప్రార్థన చేయండి, ఒక బిడ్డ హాస్పిటల్లో మరణాపాయ స్థితిలో ఉంది, ప్రార్థన చేయండి అన్నప్పుడు వెంటనే మోకరించి ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేసినప్పుడు అద్భుతంగా దేవుడు స్వస్థత ఇచ్చారు. ప్రియులారా, ఇలాంటి కార్యాలు మనందరి జీవితాల్లో దేవుడు చేస్తాడని కీర్తన 86:7 వచనం ప్రకారం మనం నమ్మాలి. అబ్రహాముకు పిల్లలు లేనప్పుడు, అబ్రహాం యొక్క శారా జీవితంలో పిల్లలు లేనప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి ఒక వాగ్దానం చేశాడు. అలాగే ప్రియులారా, యోబు యొక్క జీవితంలో శ్రమలు మార్గం గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు యోబు యొక్క జీవితంలో దేవుడు పరీక్షించిన తర్వాత ఆయనకు విడుదల ఇచ్చాడు. యోబును రెండింతలుగా దీవించాడు. అలాగే ప్రియులారా, దావీదు విషయంలో కూడా దేవుడు ఎన్నోసార్లు అపాయం నుంచి తప్పించి, ఒంటరితనాన్ని దూరపరిచి, దేవుని సన్నిధిలో ఒక గొప్ప ప్రార్థనాపరుడిగా, దైవజనుడిగా, విశ్వాస వీరుడిగా రాబోయే తరం వారికి దేవుని యొక్క శక్తి ఏంటో, దేవుని యొక్క కార్యాలేంటో కీర్తనల రూపంలో ఈరోజు బైబిల్ గ్రంథంలో రచించిన విధానాన్ని మనం చూస్తున్నాం. అలాగే నీ జీవితంలో, నా జీవితంలో ఇది జరగదు, ఇది రాదు, ఇది ఇంతే, ఇది ఎన్నటికీ మనము బయటికి రాలేము అన్న ఆ బలహీనమైన విషయాలు దేవుని యొక్క సన్నిధిలో నుంచి వాక్యం ద్వారా వాటిని మనము దూరపరుచుకోవాలని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. మనకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తం సాధ్యం. కాబట్టి ఈ చిన్న కీర్తనలో ఉన్నటువంటి దేవుని యొక్క విశ్వాస సంబంధమైన వాక్యాన్ని మన హృదయాలలోకి దాన్ని మనం తీసుకోగలిగితే దేవుడు అద్భుతంగా ఆయన యొక్క మహాశక్తిని మన మీదకు పంపించి మన జీవితంలో ఒక గొప్ప కార్యాలు చూసేదానికి దేవుడు అనుమతిస్తాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత మోషే ఆధ్వర్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎన్నో విపత్తులు ఎదురైనాయి. ఎర్ర సముద్రం అడ్డు నిలబడింది, అలాగే యోర్దాను జలరాశులు అడ్డుగా నిలబడ్డాయి, యెరికో కోటగోడలు వారిని ఆపివేశాయి, అలాగే ఎడారిలో నీళ్లు లేకుండా అలమటించారు, భోజనం లేకుండా కొన్నిసార్లు వాళ్ళు బాధపడినట్టుగా మనం చూస్తున్నాం. కానీ దేవుడు అవన్నీ కూడా దూరపరిచి వాళ్ళ అవసరాలన్నీ తీర్చి వాళ్ళను కానానుకు వెళ్ళేదానికి దేవుడు ఇష్టపడ్డాడని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, కొన్నిసార్లు మనము దేవుని వాక్యానుసారంగా జీవించకుండా ఉన్నటువంటి ఆ తరుణాల్లో కొన్నిసార్లు మనం దేవుని యొక్క వాక్యాన్ని పెడచెవిన పెట్టి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి మన జీవిత దినాల్లో కొన్ని శ్రమలు, కొన్ని అనుభవాలు దేవుడే మనకు ఆయన ఎదురొచ్చేటట్టుగా చేస్తారని ఈరోజు వాక్యం ద్వారా మనం నేర్చుకునేవారుగా ఉండాలి. పౌలు దేవుని యొక్క సువార్త కొరకు ఎన్నో శ్రమలు అనుభవించాడు. అలాగే మోషే ఐగుప్తు సకల భోగాలు వదిలిపెట్టి దేవుని ప్రజల కోసం, ఇశ్రాయేల్ కోసం శ్రమ పడేదానికి నిర్ణయించుకున్నాడు. అలాగే రాబోయే తరముల వారికి, తరతరముల వారికి దేవుడు ఉన్నాడు, దేవుడు గొప్పవాడు, దేవుడు అన్యాయస్తుడు కాడని యోబు తన యొక్క సాక్ష్యాన్ని ప్రపంచానికి తెలియజేశాడు. అలాగే ఒక పేతురు గొప్ప ధైర్యశాలిగా సువార్త ప్రకటించే విషయంలో, ఇతరులను దేవుని కోసం రక్షించే విషయంలో ఎంతటి వారినైనా ఎదిరించి దేవుని వాక్యం కొరకు వాళ్ళు నిలబడేదానికి, వాళ్ళను బలపరిచేదానికి పౌలు కూడా తన జీవితాన్ని యేసుక్రీస్తు కొరకు పణంగా పెట్టాడు ఆయన. అలాగే ఒక యాకోబు కానివ్వండి, స్టెఫెన్ కానివ్వండి, ఒక యోహాన్ కానివ్వండి, ప్రియులారా, వీళ్ళంతా కూడా శ్రమల గుండా దేవుని యొక్క రాజ్యాన్ని కడుతూ ముందుకు వెళ్ళారే తప్ప వారి యొక్క సొంత చిత్తాన్ని ఎక్కడా కూడా ఆధారం చేసుకుని ఈ భౌతిక సంబంధమైన 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాల జీవితానికి ఎక్కడ కూడా శాశ్వత కాలమైన సుఖభోగాలు కోరుకునేదానికి దేవుని సన్నిధిలో ఎక్కడా వాళ్ళు అడగలేదు.
సో ఈరోజు ప్రియులారా, మన జీవితం ఏ పాటిది, ఎంతకాలం ఉంటుంది, మనం బ్రతికే దానికోసం దేవుని సన్నిధిలో మనము కొన్నిటిని అడగవలసిన వారమై ఉంటున్నాం. అలాగే మనము ముఖ్యంగా దేవుని రాజ్యం కోసం ప్రయాసపడేదానికి ఎక్కువగా మనకు దేవుని సహాయం అందాలని ఈరోజు మనం ప్రార్థన చేసుకునే వారిగా ఉండాలి. కాబట్టి భయపడాల్సిన పని లేదు. ఆపత్కాలం మందు మనం దేవునికి మొరపెడితే మన బిడ్డల విషయంలో, మన విషయంలో, మన వ్యాపారం విషయంలో, మన ఆర్థిక ఇబ్బందుల్లో, మన అనారోగ్య పరిస్థితుల్లో, మన కుటుంబ సమస్యల్లో, భార్యాభర్తల మధ్య సమాధానం కొరకు, సంఘంలో సంఘస్థుల మధ్య సమాధానం కొరకు, సంఘం ఐక్యత కలిగి దేవుణ్ణి ఆరాధన చేసే విషయంలో, సంఘం ఇతరుల పట్ల ప్రేమ కలిగి జీవించే విషయంలో, అలాగే సంఘం దేవుని యొక్క రాజ్యానికి సంబంధించిన విషయాలు బోధించే విషయంలో, అలాగే సంఘం దేవుని కొరకు పరిశుద్ధంగా నిలబడే విషయంలో, అలాగే సంఘం దేవుని కోసం ఎలా బ్రతకాలో నేర్చుకునే విషయంలో, అలాగే సంఘం ఎత్తబడే సంఘంగా సిద్ధపడేదానికి నిర్ణయించుకోవాలని చెప్పి ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దైవ సేవకులు సంఘాలను ఎంతో వాక్యం ద్వారా బలపరుస్తున్నారు. అటు వారిని నేను అభినందిస్తున్నాను. ఈరోజు చిన్న చిన్న సంఘాలు కానీ పెద్ద సంఘాలు కానివ్వండి, ఎన్ని సంఘాలైనా సరే క్రీస్తు కొరకు నిలబడి పనిచేస్తూ ఉన్నాయి. కనుక దేని విషయంలో మనం భయపడకూడదని, ప్రతి విషయంలో మనం దేవునికి విజ్ఞాపన చేయాలని, ముఖ్యంగా ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా దేవుని కార్యాలు మనం చూడాలని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎక్కువ సమయం ప్రార్థన చేసేదానికి నిర్ణయించుకోవాలి. ఎంతైతే మనం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థనలో దేవుడు మనకు జవాబిస్తాడు. తాను నిల్చున్నవాడు పడిపోకుండా ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. పడిపోయిన వాడు మరలా నిల్చున్నానని నటించడం వాడిని వాడు మోసం చేసుకున్నట్టే. కాబట్టి నిలుచున్నవాడు పడిపోకుండా ఉండేదానికి ప్రయత్నం చేయాలి తప్ప, నేను పడిపోయాను తిరిగి లేచాను అని చెప్పి తిరిగి మరలా లోకంలో పాపంలో కలవడం అనేది అంత మంచి సాక్ష్యం కాదని వాక్యం సెలవిస్తోంది ప్రియులారా. కనుక ప్రతిదీ కూడా వాక్యానుసారంగా సరిచేసుకొని భయపడకుండా విశ్వాసంతో దేవుని వైపు మన రెండు చేతులెత్తి, మన తల ఎత్తి ఆయన సజీవ వాక్యం వైపు మనం నిల్చుండి చూస్తున్నట్లయితే ఆ పరలోకం నుండి సహాయం మనకి ఎలా అందుతుందో తెలీదు. ఒక్కొక్కసారి మన కోసం దేవుడు అన్యజనులను కూడా ఏర్పాటు చేస్తాడు. ఒక్కొక్కసారి అయిన వారి ద్వారా, ఇతరుల ద్వారా, మనకు కావలసిన వాళ్ళ ద్వారా సహాయం అందకపోయినా వాళ్ళను మనం శత్రువులుగా చూడాల్సిన పని లేదు, వాళ్ళను మనము తూలనాడాల్సిన పని లేదు. అయితే దేవుడు మన కోసం ఎవరినైతే నిర్ణయిస్తాడో వాళ్ళ ద్వారా మనకు సహాయం చేసి మన కష్టాల నుంచి, శ్రమల నుంచి ఆయన బయటకు నడిపిస్తాడు. కాబట్టి ప్రియులరా, మన దేవుడు నమ్మదగినవాడు, మన దేవుడు శాశ్వతమైనటువంటి జీవం కలిగిన వాడు, మన దేవుడికి అసాధ్యం అంటూ ఏది లేదని నేను మరొకసారి వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తన 86:7లో నేను నీకు మొరపెట్టుచున్నాను, ఆపత్కాలమందు నీవు నాకు సహాయము చేయము. ప్రియులారా, ప్రతి మనిషి జీవితంలో ఆపత్కాలం అనేది ఒకటి ఉంటుంది, శ్రమల కాలం అనేది ఉంటుంది. ఈరోజు ప్రపంచంలో ప్రతి మనిషికి శ్రమ, అట్టడుగున శ్రమ, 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 శ్రమ. అది వ్యక్తిగతంగా, ఆత్మీయంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, అయిన వారి ద్వారా, ఇతరుల ద్వారా ఈ శ్రమలు వస్తూనే ఉన్నాయి ప్రియులారా. కాబట్టి ఈ శ్రమల విషయంలో మనము భయపడకుండా దేవునికి నమ్మకంగా మనం కానీ నిలబడినట్లయితే మనము ముందుకు వెళ్ళగలమని మరొకసారి నేను మీకు ఒక దైవజనుడిగా వాక్యం ద్వారా బలపరుస్తున్నాను. కాబట్టి ఎక్కువగా మనం ప్రార్థన చేసి ఒంటరిగా దేవుని సన్నిధిలో కూర్చొని మొరపెట్టినట్లయితే మన ప్రార్థనకు జవాబిస్తాడు. ఆయన ఏలియాకు, ఎలీషాకు ఎలాగైతే సహాయం చేశాడో, సారేపతు విధవరాల ద్వారా ఎలాగైతే ప్రవక్తలకు సహాయం చేశాడో, అలాగే నోవహు కుటుంబానికి దేవుడు ఎలాగైతే సహాయం చేశాడో, అబ్రహాంకు దేవుడు ఎలాగైతే సహాయం చేశాడో, దావీదుకి ఎలాగైతే సహాయం చేశాడో, సొలొమోనుకు ఎలాగైతే ఆయన మహాజ్ఞానం ఇచ్చాడో, అలాగే దానియేలుకు, అలాగే సంసోనుకు, అలాగే ప్రియులరా ఇంకా చెప్పుకుంటా పోవాలంటే ఎన్నో పేర్లు మనకు కనిపిస్తాయి. అలాంటి దేవుణ్ణి ఈరోజు మనం సేవిస్తున్నాము. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు, దానియేలు లాంటి వారు బబులోను పట్టణంలో వాళ్ళు పొందినటువంటి విజయాలు, అనుభవాలు మనం పరిశీలన చేస్తే వాళ్ళు పొందిన శ్రమల ముందు మన శ్రమలు ఏ పాటి ప్రియులారా. కాబట్టి అది ఏ విషయమైనా సరే అది ఒంటరిగా దేవుని సన్నిధిలో విశ్వాసంతో ఈ కీర్తన 86:7 ప్రకారం మనం ప్రార్థన చేస్తే దేవుని కార్యాలు మనం చూడగలమని ఈరోజు ఒక దైవజనుడిగా తెలియజేస్తున్నాను. ప్రభు చిత్తమైతే మరొకసారి జీవవాక్యం ద్వారా మనము బలపడి, స్థిరపడి రాకడలో ఎత్తబడేదానికి మనం ఎదురు చూడాలని ఒక బైబిల్ అపాలజిస్ట్గా మీకు నేను తెలియజేస్తున్నాను. మీ అందరికీ దేవుని ఆశీర్వాదము శాశ్వతంగా ఉండునుగాక. ప్రతి కష్టంలో, నష్టంలో దేవుడు మిమ్మల్ని ఆదుకొనుగాక. సదాకాలము ప్రభు యొక్క ఆశీర్వాదము మనందరి కుటుంబాల మీద నిలుచుండి దీవించబడునుగాక. ఆమెన్.